లైఫ్లో తాట్ చెప్పి ఎక్కలేదు ఎప్పుడు కొట్టలేదు అయినప్పటికీ కొట్టారు ఏ పనైనా మనకు సాధ్యమే పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను ప్రపంచం నుంచి ఎందుకు వచ్చాను రాష్ట్రం లక్షల కోట్ల అప్పు కుటుంబానికి ఐదు కోట్లు అప్పు అప్పు తీర్చే నాయుడు ఎవరు లేరు స్పెషల్ స్టేటస్ తెచ్చారా స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా స్మార్ట్ సిటీలు కట్టారా

అందరికీ ఒక్క అవకాశం ఎనిమిదోలు అందరూ పది మందికి వంద మందికి చెప్పి మే పదమూడు సోమవారం దగ్గరుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి ఫ్యాన్ మర్చిపోండి కొండను గుర్తించుకోండి కొండ మీద తాగిలు అంతా మంది బాగుపడ్డారు సైకిల్ క్సిడెంట్ అయి వేలు మంది చనిపోయారు అంతే పేనకు కూరేసుకొని వేలు మంది చనిపోయారు కానీ ద్వారా ప్రపంచం బాబు మీరు పున్న నింపండి ఓట్లతో నేను మీ కుటుంబాలు మీ ప్రాణాలు మీ జీవితాన్ని